హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కాకరకాయలన్నీ పండ్లు బంతే నిన్న తెంపేశానండి, వీడియో చేయలేదు. పొట్లకాయలు మాత్రం తెంపాను. అన్ని పండ్లు పండినాయండి. మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ వైట్ కాకర పండు పండిందండి, చూసారా? దీన్ని తెంపుతున్నా చూడండి, పండు పండింది వైట్ కాకర. చిట్టి కాకరకాయ అండి, చూసారా చిట్టి కాకరకాయ. ఇవి ఇంతే ఉంటాయండి. ఈ కాయలు మాత్రం మస్తు టేస్ట్ ఉంటాయి. చిన్న చిన్న కాయలు ఎంత బాగున్నాయో చూడండి. చూడండి కాకరకాయలు చిట్టి చిట్టిగా ముద్దు ముద్దుగా ఉన్నాయండి. నేను ఇలా పెండ వేసానండి, చూసారా? ఇలా వేస్తే అన్నిటికీ ఒకేసారి మనకు ఎరువు తయారైద్ది. ఇప్పుడు ఇలా కాకరపాదు ఉంది కదా, కాకరపాదుకు నేను పచ్చి పెండ వేసాను. చూడండి కాయలు ఎలా వచ్చాయో చూసారు కదా. ఇలా పండ్లు కూడా వస్తున్నాయి చూసారండి. ఇలా పండ్లు పండిన వాటిని నేను విత్తన శుద్ధి చేసి మీకు ఇస్తానండి. ఎందుకంటే ఆవు పాలల్లో కడుగుతాను. ఈ పండు పండినాక విత్తనాలు తీసి మూడు రోజులు నీడలో ఎండబెట్టి తర్వాత ఎండలో ఎండబెట్టి తర్వాత బూడిదేసి స్టోర్ చేస్తారండి. ఇక్కడ గ్రీన్ కాకరండి, నాటు కాకర ఇక్కడ కూడా ఉందండి నాటు కాకర. చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు. ఇక్కడ కూడా చూసారా ఎంత బాగా వచ్చాయో కాకర. ఇక్కడ కూడా ఒకటండి, అన్నీ తెంపుతున్నా. ఎట్లా కాసినాయో చూడండి కాకరకాయలు. మీకు అక్కడ చూపించిన చిట్టి కాకరకాయ ఒక రకం అండి, ఇగో ఇది ఒక రకం. ఇది కంచె కాకరకాయ అంటారు. ఇక్కడ కొన్ని వంకాయలండి, చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ కూడా కొన్ని నల్ల వంకాయలండి.
ఇవి ముదిరినాయి విత్తనాలకేను. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉందండి. ఇక్కడ టమాటాలండి. ఇక చెట్లన్నీ ఉడిగిపోయినాయి, మళ్ళీ కొత్త మొక్కలు ఉన్నాయి కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ చెట్లకు ఉన్న కాయలన్నీ అయితే తెంపేస్తున్నాండి. ఇక్కడ చూసారా, గుత్తుల్లాగా ఉన్నాయి కానీ చెట్టు అయితే ఎండిపోయింది, పండ్లు అయితే పండినాయి. ఇంతవరకు అయితే తెంపేస్తున్నాండి. ఇక్కడ కూడా ఉన్నాయండి దూరగాయలు, పచ్చడి రోటి పచ్చడికి ఇవి బాగుంటాయని ఇవి కూడా తెంపుతున్నా. మనం తెంపకున్న పిట్టలు కూడా తినిపోతూనే ఉన్నాయి. అయ్యో తెగిపోయింది ఒకటి. ఇక్కడ చూసారా ఈ గుత్తికి ఎంత బాగా వచ్చాయో కాయలు, ఎంతలా ఉన్నాయో చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు. ఇక్కడ ఎల్లో చెర్రీ టమాటా అండి, చూసారా? ఇవి కూడా కట్ చేస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ రెడ్ చెర్రీ టమాటాలు, ఎల్లో చెర్రీ టమాటాలు చూడండి ఎలాగొచ్చాయో మనకు. ఇంకో ఇది ఎల్లో చెర్రీ టమాటా, ఈ గుత్తి కూడా ఎల్లోనే చూడండి. చూడండి గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయో. మొదట్లో కంచి కాయలే ఉన్నాయండి. ఒక్కొక్క గుత్తికి ఏడెనిమిది కాయలు ఉన్నాయండి. ఇక్కడ కూడా రెడ్ చెర్రీ టమాటా అండి. ఇక్కడ ఒక పాదులో బీరకాయలు చూడండి ఎలా వచ్చాయో. ఇది సమ్మర్ బీరండి. రెండు, ఈడొకటి మూడు, ఇంకో ఈడ ఉడత తినిపోయిందండి చూసారా, నాలుగు, ఇంకో ఈ సందులో ఇటు ఐదు.
ఇంగో ఇక్కడ ఒకటి, ఆరు, ఏడు, ఏడొకటి, ఎనిమిది. ఇది జనవరి ఫస్ట్ తారీఖు పెట్టిండండి. సమ్మర్ సోర సమ్మర్ బీర పెట్టాను అన్న కదా, అప్పుడు పెట్టినాయండి ఎనిమిది. ఇంకో ఇక్కడ ఒకటి తొమ్మిది, చూడండి పది, ఇంకో పదకొండు అండి. పదకొండు కాయలు వచ్చాయి మనకు ఈ సమ్మర్ బీర. చూడండి ఎంత బాగా వచ్చాయో మీరు చూడొచ్చు ఈ కాయలు. మీకు సమ్మర్ బీర వస్తాయో రావని డౌట్ ఉంది కదా, అందువల్ల మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. చూడండి కాయలు కూడా మనకి ఏ రకంగా వచ్చాయో. నేను చిక్కుడు చెట్లు ఎండిపోతే ఎండిపోయిన చెట్లకే పాకిచ్చానండి. పాకిస్తే ఇలా కాయలు వచ్చాయి. ఒక్క గ్రో బ్యాగ్లో మనకు వచ్చిన కాయలు పన్నెండు కాయలండి. ఇవన్నీ కట్ చేసుకుందాం అంతే. ఇక్కడ ఉన్న కాయను కట్ చేస్తున్నాండి. ఒకటి, ఇగో రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఈ ఉడత తిన్నది కానీ దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. ఈ రెండు కాయలు మంచి బలంగా ఉన్నాయండి. వీటిని మాత్రం విత్తనాలకు వదిలేశాను. మనం విత్తనాలు సేల్ చేస్తాం కాబట్టి ఈ సమ్మర్ బీర విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ రెడ్ పింక్ బెండ్ అండి, విత్తనాల కోసం వదిలిన కాయలు. ఇవన్నీ విత్తనాలకు అన్నీ ఎండిపోయినాయి. ఇవన్నీ తెప్పేస్తున్నా విత్తనాల కాయలండి. ఇక్కడ దొండకాయలు చూసారండి, నాటు దొండకాయలు దండం తీగలాగా ఎలా ఉన్నాయో చూడండి. ఒకే తీగ అండి, ఒక తీగకే ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఆ కాకు కాయ చూడండి. ఈ నాటు దొండకాయలండి.
చిన్న తీగకే పావు కిలోకు వెళ్ళాయండి దొండకాయలు మాత్రం. ఇక్కడ ఎండిపోయిన బీరకాయ అండి విత్తనాలకు. చూసారా, ఇలా చెట్టు మీదనే చెట్టు మీదనే ఇలా ఎండబెడతామండి. చూసారా గింజలు ఎట్లా గలగల అంటున్నాయో. ఇక్కడ రెడ్ ముల్లంగి అండి, రెండు ఉన్నాయి ఈ ఈ టబ్బులో. ఈ టబ్బులు ఉన్నంత వరకు రెండైతే తీస్తున్నా సాంబార్లకైతే. ఈ టబ్బులో ఇక్కడ రెడ్ చెర్రీ టమాటా అండి. చూసారా ఎన్ని వచ్చాయో, గుత్తులు గుత్తులు కాసినాయి. ఈ విత్తనాలు రాములకాయలు అంటారండి వీటిని. ఈ విత్తనాలు ఏమన్నా స్టాల్ పెట్టిన కాడ ఇవే బాగా సేల్ అవుతున్నాయి. ఇక్కడ కూడా గుత్తి చూడండి. ఈ టబ్బు నిండా పెరుగు తోటకూరేనండి. చూసారా, ఇది కూలర్ టబ్బు, దీని నిండా పెరుగు తోటకూర ఉంది. ఇదంతా కట్ చేస్తున్నా చూడండి. ఇది కట్ చేస్తేనే మళ్ళీ కొత్త చిగుర్లు అనేది వస్తాయండి. అందువల్ల దీన్ని మొత్తం కట్ చేస్తున్నా చూడండి. పెరుగు తోట ఒక కూర. ఇక్కడ క్యాబేజ్ ఉందండి, చూసారా. దీన్ని అయితే తెంపేస్తున్నా క్యాబేజీ. ఈడ కూడా ఉంది. ఇది ఎందుకో మరి ఈ టబ్లో మాత్రం అంత లావు రాలేదండి. ఇంకో ఇది ఒక క్యాలీఫ్లవర్, ఈడ కూడా ఇంకో క్యాబేజ్ ఉంది. ఈ మూడైతేనే మనకు కూర. ఇక్కడ కూడా ఒక క్యాలీఫ్లవర్ అండి. ఇంకో ఈడ కూడా ఇంకోటి ఉంది చిన్నది. ఇవన్నీ తెంపేస్తున్నా. ఈ నల్ల మిరపకాయలండి, ఇవి కూడా తెంపేస్తున్నాయి. ఈ తెంపితేనే మనకు కొత్త కాయలు వస్తాయి, చిగుర్లు కూడా వస్తాయండి. అందువల్ల ఈ నల్ల మిరపకాయలు కూడా తెంపేస్తున్నా. అయినా కాయలు కూడా ఎండిపోయాయి చూడండి. పచ్చికాయ నలుపు ఉంటుందండి, పండు పండినాక ఈ కలర్ వస్తుంది ఇది.
కానీ ఇవి మాత్రం నల్ల మిరపకాయలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదటండి. అందువల్ల నేను నల్ల మిరపకాయలు ఎక్కువ వేస్తాను. ఈ సంవత్సరం అయితే నల్ల మిరపకాయ పంట నాకు చాలా తక్కువనే వచ్చిందని చెప్పాలి. ఇక్కడ వైట్ లాంగ్ వంకాయ అండి, ఇగో పండ్లు పండాయి. వైట్ లాంగ్ నాలుగు కాయలు వచ్చాయండి. నాలుగు కాయలు పండ్లు బండబెట్టిన ఇవి విత్తనాలు కూడా రెడీగా ఉన్నాయండి. ఇది టమాటా మిర్చి అండి. చెర్రీ టమాటా కా చెర్రీ మిర్చి కాదండి, ఇది టమాటా మిర్చి అండి. కాయలు చెట్ల మీదనే ఇట్లా డ్రై అయినాకనే నేను తెంపేస్తాండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. నాటు టమాటా, రెడ్ చెర్రీ టమాటా, yellow cherry టమాటా, ఎల్లో మీడియం టమాటా, బ్లాక్ మిర్చి, టమాటా మిర్చి, ముల్లంగి, గ్రీన్ వంకాయలు, దొండకాయలు, నల్ల వంకాయలు, గ్రీన్ కాకరకాయలు, చిట్టి కాకరకాయలు, కంచ కాకరకాయలు, పండు బండిన వైటు కాకరకాయ, తొమ్మిది బీరకాయలు, విత్తనాల కోసం నాటు బీర, మూడు క్యాలీఫ్లవర్స్, మూడు క్యాబేజీలు, పెరుగు తోటకూర, పింకు బెండ, ఏనుగు తొండం బెండ, విత్తనాల కోసం చిట్టి కాకరకాయలు, కంచ కాకరకాయలు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.